అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ప్రవక్త హూద్ అలైహిస్సలాం గారి కాలంలో ఆద్ జాతి ప్రజలు నివసించేవారు. వీరు యమన్, ఒమన్ల మధ్య ఉన్న ప్రదేశంలో కొండచర్యల వద్ద ఆద్ జాతి ప్రజలు చాలా కాలం నివసించారు. వారు శారీరకంగా దృఢకాయులు. భవన నిర్మాణ కౌశలానికి వారు పెట్టింది పేరు. ఎత్తైన అనేక భవనాలు నిర్మించిన ఘనత వారిది. వారి బల సామర్థ్యాల వల్ల, వారి సంపద వల్ల మిగిలిన జాతుల కన్నా వారికి విశిష్ట స్థానం లభించింది. కానీ భౌతికంగా వారు సాధించిన ప్రగతి, వికాసాలు, వారి శారీరక బలాధిక్యత వారి అహంకారానికి, గర్వాతిశయానికి గురి చేశాయి. దౌర్జన్యాలు, అన్యాయానికి మారుపేరైన పాలకుల చేతుల్లో రాజ్యాధికారం ఉండేది. వారికి వ్యతిరేకంగా గొంతు విప్పే సాహసం ఎవరూ చేసేవారు కాదు. ఈ రాజులు అహంకారులుగా ప్రవర్తించేవారు. చాలా గర్వాన్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. అల్లా గురించి ఏమీ తెలియని జాతి కాదు వారిది. అలాగే వారు అల్లా ఆరాధనను పూర్తిగా నిరాకరించనూ లేదు. కానీ వారు కేవలం అల్లాహ్ను మాత్రమే, అంటే ఒక్క అల్లాహ్ను మాత్రమే ఆరాధించడాన్ని నిరాకరించారు. అల్లాహ్తో పాటు మరో వారు అనేక దేవీ దేవతలను ఆరాధించేవారు. ఇది మహా అపరాధం. అల్లా ఎంత మాత్రం సహించని అపరాధం ఇది. అల్లా తాలా, నేను మానవులు చేసిన పాపాలను క్షమించే ప్రయత్నం చేస్తాను, కానీ షిర్క్ చేసేవారిని ఎన్నటికీ నేను క్షమించను అని అన్నారు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అల్లా మనల్ని షిర్క్ చేయకుండా ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తారన్న అపోహను తీసివేయాలి. ఏదేమైనా కూడా మనం నరకానికి పోవాలో స్వర్గానికి పోవాలో అన్నది కూడా అల్లా యొక్క రెహంతోనే జరుగుతుంది. ఎక్కువగా పుణ్యాలు చేసినా కూడా, ఏదైనా చిన్న పాపం చేసినా కూడా అది అల్లాకి నచ్చందైతే మనం నరకవాసులుగా మారిపోవడం జరుగుతుంది. ఎన్ని పాపాలు చేసినా కూడా ఒక చిన్న మంచి పని చేయడం వల్ల అల్లా యొక్క రహంతో స్వర్గానికి పోవటం అనేది జరుగుతుంది. ఏది ఏమైనా అల్లా యొక్క ఆధీనంతోనే జరుగుతుంది. అల్లా ఈ ప్రజలకు మార్గదర్శకత్వం అందించాలని, వారికి హితబోధ చెయ్యాలని నిర్ణయించి వారిలో ఒకరిని దైవ ప్రవక్తగా ఎన్నుకొన్నారు. ఆయనే హూద్ అలైహిస్సలాం. ఆయన తనకు అప్పగించిన పనిని నిబద్ధతతో, దృఢ సంకల్పంతో, సహనంతో నిర్వర్తించారు. ఆయన విగ్రహారాధనను ఖండించారు. ప్రజలకు బోధిస్తూ, ప్రజలారా, ఈ రాళ్ల వల్ల లాభం ఏముంది? మీ స్వంత చేతులతో మీరు చెక్కే వీటి వల్ల ప్రయోజనం ఏముంటుంది? నిజానికి ఇలా చేయడం మీ వివేక వివేచనలను పరాభవించుకోవడమే అవుతుంది. దేవుడు కేవలం ఒకే ఒక్కడు. ఆయనే ఆరాధనకు అర్హుడు. ఆయనే అల్లాహ్. ఆయన్ను మాత్రమే ఆరాధించడం మీ బాధ్యత.
ఆయనే మిమ్మల్ని సృష్టించాడు. ఆయనే మీకు పోషణనిస్తున్నాడు. ఆయనే మీకు జీవన్మరణాలు ఇస్తున్నాడు అని చెప్పారు. అల్లా మీకు అద్భుతమైన శారీరక శక్తిని ప్రసాదించారు. అనేక విధాలుగా మిమ్మల్ని అనుగ్రహించారు. కాబట్టి దేవుణ్ణి విశ్వసించండి. ఆయన మీకు ప్రసాదించిన అనుగ్రహాల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. లేకపోతే నూహ్ జాతి ప్రజలకు పట్టిన దుర్గతి మీకు పట్టవచ్చు అని వారిని హెచ్చరించారు. కానీ వారు హేతుబద్ధమైన వాదనతో హూద్ ప్రవక్త అలైహిస్సలాం ప్రజల్లో దైవ విశ్వాసాన్ని పాదుకొల్పడానికి ప్రయత్నించారు. కానీ వారు ఆయన సందేశాన్ని స్వీకరించడానికి నిరాకరించారు. పైగా హూద్తో వాదనకు దిగారు. హూద్ అలైహిస్సలాం, నీవు చెబుతున్నదేంటి? ఈ దేవీ దేవతలు అల్లాతో మా తరపున సిఫారసు చేస్తాయి అని దబాయించారు. హూద్ వారికి జవాబిస్తూ, ప్రజలారా, అందరి దేవుడు అల్లా ఒక్కడే. ఆయనకు భాగస్వాములు ఎవరూ లేరు. ఆయన మీ బృహత్తమనికన్నా మీకు దగ్గరగా ఉన్నాడు. ఈ విగ్రహాలు మీకోసం సిఫార్సు చేయలేవు. వీటిని ఆరాధించడం వల్ల మీరు అల్లాహ్కు మరింత దూరమవుతారు. మేము చాలా తెలివైన వాళ్ళం అని మీరు భావిస్తున్నారేమో, కానీ మీ విశ్వాసాలు మీ అజ్ఞానాన్ని చాటి చెబుతున్నాయి అన్నారు. కానీ వారు హూద్ అలైహిస్సలాం మాటలను తిరస్కరించారు. ఆయన్ను ఎగతాళి చేశారు. హూద్, నీవు కూడా మాలాంటి మామూలు మనిషివే. అలాంటప్పుడు అల్లా నీకు మాత్రమే ప్రవక్త పదవి బాధ్యతలు అనుగ్రహించాడా? అలా ఎన్నటికీ జరగదు. నువ్వు అబద్ధాలాడుతున్నావు అన్నారు. హూద్ అలైహిస్సలాం వారికి జవాబిస్తూ, నేను నా జీవితమంతా మీ మధ్యనే గడిపాను. నా వివేక వివేచనలను మీలో ఎవ్వరూ ప్రశ్నించలేదు. అల్లా నన్ను హెచ్చరించేవానిగా, మార్గం చూపేవానిగా ఎన్నుకున్నారు. అల్లా ఒక్కడే. ఆయన ఏకత్వం అన్నది విశ్వంలోని ప్రతి వస్తువులోనూ కనబడుతుంది. ప్రతి వస్తువులోనూ ఒక సూచన ఉంది. కాబట్టి ఆయన్ను విశ్వసించండి. ఆయన్ను క్షమాభిక్ష కొరకై అర్థించండి. ఆయన కారుణ్యానికి దూరం కావద్దు. పరలోకం కొరకు ఏర్పాట్లు చేసుకోండి. మీకు వైభవోపేతమైన ఎత్తైన భవనాలు ఉన్నాయి. ఈ భవనాలు మీ శక్తిని, మీ సంపదను చాటి చెబుతున్నాయి. కానీ వీటి వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇవి కేవలం మీ వైభవానికి చిహ్నాలైన అవశేషాలుగా మిగిలిపోతాయి. మీరు మీ సంపదను, మీ నైపుణ్యాలను ఎలాంటి జీవిత లక్ష్యం లేకుండా వెచ్చిస్తున్నారు.
మీరు శాశ్వతంగా ఇక్కడే ఉంటారన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. మీరు కేవలం సుఖ విలాసాల కోసం ప్రాకులాడుతున్నారు అని హెచ్చరించారు. కానీ ఆ ప్రజలు ఆయన బోధనలను పెడచెవిన పెట్టారు. హూద్ అలైహిస్సలాం తన ప్రచారోద్యమం నిష్ఫలమయ్యిందని గుర్తించారు. ఆయన వారితో, అల్లా ముందు సాక్షులుగా ఉండండి, నేను దైవ సందేశాన్ని మీకు అందజేశాను. నేను నా ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటాను. మీ బెదిరింపులకు భయపడను. నేను కేవలం అల్లాహ్కు మాత్రమే భయపడతాను అన్నారు. ఒకరోజు వారు ఆకాశం ఒక నల్ల మబ్బు కప్పివేయటాన్ని చూశారు. వర్షం వస్తుందని వారు భావించారు. ఈ తొలకరి వర్షానికి పొలాలు సిద్ధం చేసుకోవాలనుకున్నారు. హూద్ అలైహిస్సలాం వారిని హెచ్చరించారు. ఇది దేవుడి కరుణ వల్ల వచ్చిన మేఘం కాదు. ఇది అభిశాపంగా వస్తున్న గాలివాన. ఇది బాధాకరమైన శిక్షను తీసుకువస్తుంది. దీని గురించే నేను మీకు హెచ్చరికలు చేశాను అన్నారు. భయంకరమైన తుఫాను గాలి 8 పగళ్ళు 7 రాత్రులు కొనసాగింది. ఆ ప్రాంతం యావత్తు శిథిలమయంగా మారే వరకు అది ఆగలేదు. అక్కడి దుర్మార్గ ప్రజలు అందరూ వినాశం పాలయ్యారు. ఏడాది ఇసుక వారిని ముంచెత్తింది. కేవలం హూద్ అలైహిస్సలాం ఆయన అనుచరులు మాత్రం బ్రతికి బయటపడ్డారు. వారు అక్కడి నుంచి హద్రమౌత్కు వలసపోయారు. వారు అక్కడ ఒకే ఒక దేవుడు అల్లాహ్ను ఆరాధిస్తూ శాంతియుతంగా జీవించారు. అల్లా తాలా మనందరికీ వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అల్లాహుమ్మ రబ్బీ జిద్ని ఇల్మా. ఆమీన్.